మాయ ద్వారా నిజం బయటపెట్టించిన కావ్యని మెచ్చుకున్న అపర్ణ ఆనందంలో రాజ్ సుభాష్ షాక్లో అనామిక రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? మాయ ద్వారా నిజం కావ్య ఎలా బయట పెట్టించింది? మరి కావ్యను అపర్ణ మెచ్చుకోవడమేంటి? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి ఆ రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద అపర్ణ అయితే పూర్తిగా కోలుకోవాలంటే కావ్య తన మీద గెలిచింది అనే భావన నుంచి బయటకు రావాలి అని చెప్పి కావ్య అంటుంది. మీరు ఎప్పుడూ నాకు అక్కడ అంతెత్తున ఉంటారత్తయ్య, మీరెప్పుడూ కూడా అలా భావించుకోకండి. ఎందుకంటే మీ స్థానం ఎప్పుడూ కూడా పైనే ఉండాలి. మీరు ఎప్పుడూ కూడా మాకంటే గొప్పగానే ఉండాలి. అలాగే మేము మిమ్మల్ని చూస్తాం. కానీ మీరు నన్ను గదిలోకి రావద్దు అన్నా సరే నేను వచ్చి తీరుతాను. కారణం ఏంటంటే అక్కడికి వచ్చి నా బాధ్యత నేను నెరవేర్చాలి కాబట్టి. అలా నెరవేర్చితేనే నేను అనుకున్నది జరుగుతుంది. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నర్సును కూడా నేను పంపను, మీ కోడలు మీకు చాలు అని చెప్పి చెప్పి డాక్టర్ పంపించింది ఇక్కడికి. మరి అలాంటప్పుడు నేను ఉండి కూడా మిమ్మల్ని నేను చూసుకోలేకపోతే ఇంకెందుకు, మీరే చెప్పండి అత్తయ్య అని చెప్పని అంటూ లోపలికి వెళ్ళి అపర్ణకి జ్యూస్ ఇచ్చి వస్తుంది కావ్య. ఇక అలా అపర్ణకి ఒక్కో సేవ చేసుకుంటూ నేను మీ మీద గెలిచాను అనే భావాన్ని పక్కన పెట్టి నన్ను మీకు సేవలు చేసుకునివ్వండి అత్తయ్య ప్లీజ్ అని చెప్పని అంటుంది. ఇక ఆ మాటలతోటి అపర్ణ అయితే ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉంటూ, ఏమి నేను ఎంత నేనెంత మీ ముందు అంటూనే అంతెత్తు ఎదిగిపోయావు నువ్వు, నిన్ను నేను ఫేస్ చేయలేకపోతున్నాను, నువ్వు నా ఎదురుగా వచ్చి ఉంటే నేను చూడలేకపోతున్నాను, నేను నీతో మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది ఇక అపర్ణ అయితే. ఆ మాటలతోటి కావ్య చాలా బాధపడుతుంది. అలా అనకండి అత్తయ్య, దయచేసి మీరు అలా మాట్లాడకండి, నా మనస్సు చాలా బాధపడుతుంది అని చెప్పేసేసి అంటూ ఇక కావ్య బయటికి వెళ్ళిపోయింది. ఇక ఒక్కో పని ఒక్కో పని జాగ్రత్తగా చేస్తూ అపర్ణకి దగ్గరయ్యే ప్రయత్నం మొదలు పెడుతుంది కావ్య. అలా ప్రయత్నిస్తున్నటువంటి కావ్యని అపర్ణ ఒక రోజున అడుగుతుంది, మీరు మీ భర్తని నమ్మాలి అని చెప్పని అన్నావు కదా, మరి అలా నమ్మాలి అంటే నాకు నమ్మకం కలగాలి కదా, చెప్పు నీకసలు ఎందుకు అనిపించింది ఆయన ఏ తప్పు చేసి ఉండరు అని చెప్పి అని అంటుంది ఇక అపర్ణ అయితే. అనిపించింది, నా భర్త ఎలా అయితే ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నానో అలాగే మీరు కూడా మీ భర్త ఏ తప్పు చేయరు అని చెప్పి నమ్మాలత్తయ్య. నమ్మకమే జీవితం. అలా నమ్మితే ఖచ్చితంగా మీ నమ్మకం నిజమవుతుంది. మావయ్య గారు ఏ తప్పు చేయలేదని నిరూపణ కూడా అవుతుంది అని చెప్పని అంటుంది. అయితే నీకలా నమ్మాలని ఎందుకు అనిపించిందో చెప్తావా అని చెప్పేసేసి కావ్యని అడుగుతుంది అపర్ణ. ఎందుకు అనిపించిందంటే ఎవరి గురించి అయితే మావయ్య గారు చెప్పారో, ఎవరితో తప్పు జరిగి తన జీవితం తప్పుగాడిలో పడింది అని చెప్పి మావయ్య గారు చెప్పారో, ఆ మాయ నా చేతికి చిక్కింది, ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది అని చెప్పని అంటుంది. ఆ మాటలతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య అని చెప్పని అనగానే, అవునత్తయ్య, ఆ మాయ నా చేతికి చిక్కింది. అలా మాయ నా చేతికి చిక్కడంతో నేను తనని నిజానిజాల గురించి అడిగే ప్రయత్నం మొదలుపెట్టాను. అలా అడుగుతున్నటువంటి టైంలోనే మాయ నిజం చెప్పబోతూ ఉండగా తనకు ఎదురైనటువంటి ఇదేంటో తెలుసా, వచ్చిన ప్రాబ్లం ఏంటో తెలుసా, తనకి యాక్సిడెంట్ అవ్వటం. తను ఆ యాక్సిడెంట్ వల్ల పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తుంది. ఇక కావ్య అయితే, ఏం మాట్లాడుతున్నావు, నువ్వంటుంది నిజమా అని చెప్పని అనగానే, అవును నిజంగానే చెప్తున్నాను అత్తయ్య అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటుంది కావ్య. అసలు ఏ తప్పు చెయ్యని మనిషి అయితే నన్ను చూసి ఎందుకు పారిపోవాలత్తయ్యా, చెప్పండి, మీరే ఆలోచించండి అని చెప్పని అంటుంది. సరే నువ్వన్న మాటకే వద్దాం, తనే తప్పు చేయలేదు, అయినా నిన్ను చూసి పారిపోయింది అంటే ఎక్కడ నువ్వేం చేస్తావో ఏమంటావోననే భయంతో అయ్యుండొచ్చు కదా అనగానే, మీరన్న మాటకే వద్దాం అత్తయ్యా, నేనేదన్నా అంటే తాను తప్పు చేయనప్పుడు నిలబడి సమాధానం చెప్పాలి. నేను ఏ తప్పు చేయలేదు, నువ్వెందుకు నన్ను భయపెట్టాలని చూస్తున్నావు, నా కోసం నువ్వెందుకు వెతుకుతున్నావు అని చెప్పని అడగాలి. అంతేకాని నన్ను చూడటంతోటే పరుగులు పెడుతుందా, మీరే ఆలోచించండి అని చెప్పని అంటుంది. ఇక అపర్ణ ఆలోచనలో పడుతుంది. అవును, కావ్య అన్న మాట కూడా నిజమే కదా, అలా పరుగులు పెట్టకూడదు కదా, ఎందుకు పరిగెత్తినట్టు, ఎందుకు యాక్సిడెంట్ దాకా తెచ్చుకున్నట్టు అని చెప్పని అనుకుంటూ ఇక అపర్ణ అలా నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. అత్తయ్య, మీరు నిద్రపోయినా నేను చెప్పేది ఒక్కటే, నేను ఖచ్చితంగా ఆ మాయను ఇంటికి తీసుకొస్తాను, నిజానిజాలు బయట పెట్టిస్తాను అని చెప్పి అంటూ కావ్య బయటికి వెళ్ళిపోతుంటే నిద్రలోకి వెళ్తున్న అపర్ణ కళ్ళు తెరిచి చూసి, నువ్వు సాధిస్తావు, ఖచ్చితంగా సాధిస్తావు కావ్య, నాకా నమ్మకముంది అంటూ నిద్రలోకి జారుకుంటుంది అపర్ణ. నిద్రతో నిద్రలోకి జారుకుంటున్నటువంటి అపర్ణకు ఇక ఖచ్చితంగా కావ్య సాధిస్తుంది అనే కలవట్లు వస్తూనే ఉంటాయి. ఈలోపు సుభాష్ నెమ్మదిగా గదిలోకి వస్తాడు. ఆ అపర్ణ నిద్రపోవడం చూసి అపర్ణ కాళ్ల దగ్గర కూర్చుంటాడు. నన్ను క్షమించు, జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను. జీవితాంతం నీ పాదసేవ చేసుకున్నా కూడా నా పాపానికి ప్రక్షాళన జరగదు, దయచేసి నన్ను క్షమించు అంటూ చిన్నపిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అపర్ణ నిదానంగా మెలకువతో అంటే మేల్కోబోతూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుభాష్. అది రాజ్ చూస్తాడు. నాన్న, ఎలాంటి పరిస్థితి వచ్చింది మీకు? జీవితంలో మనిషి తప్పు చెయ్యకూడదు, అది కూడా భార్యకి ద్రోహం అస్సలు చెయ్యకూడదు. అలా ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఎదుర్కొనే పరిస్థితులు ఎలా ఉంటాయనేది మిమ్మల్ని చూస్తే అర్థమవుతోంది. అసలు ఎందుకు నాన్న ఇలా చేశారు? నాకు తెలిసి ఇది మీ బలహీన క్షణాల్లో జరిగిన తప్పు అని అనుకుంటున్నాను అని అంటూ రాజ్ పైకి వెళ్ళిపోతాడు. ఈలోపు కావ్య హాస్పిటల్ నుంచి కాల్ వచ్చేసరికి గబగబా హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ మాయ స్పృహలోకి వస్తుంది. అలా స్పృహలోకి వచ్చిన మాయ వంక చూస్తూ, అమ్మా తల్లి, నీకో నమస్కారం, దయచేసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నిజాన్ని బయట పెట్టకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి, కుటుంబం కుటుంబం చిన్న భిన్నమైపోతుంది, చెప్పు, నిజం చెప్పు అంటూ ఉంటుంది. ఏం నిజం చెప్పాలి అంటుంది మాయ. నువ్వు ఇప్పుడు హాస్పిటల్లో మంచం మీద పడున్నావనేది కూడా చూడను, చెప్తున్నాను కదా, అనవసరంగా నాకు కోపం తెప్పించకు, చెప్పు, నిజం చెప్పు అని అనగానే, చూడు కావ్య, నేను చెప్పాల్సిన నిజమేమీ లేదు, చెప్పేశాను కదా, ఆ బిడ్డ నాకు సుభాష్ సార్కి జన్మించాడు, మాకు పుట్టిన బిడ్డ అంటుంది. అబద్ధాలు చెప్తే ఇక్కడే ప్రాణం తీసేస్తాను, ఏమనుకుంటున్నావో అని ఇక మాయ ముఖానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ తీసేస్తానని బెదిరిస్తుంది కావ్య. ఒక్కసారిగా మాయా షాక్ అయిపోతుంది. అంత పని చేసినా చేస్తావు, నీ గురించి నేను వింటూనే ఉన్నాను, నువ్వే నా మీద బాగా నిఘా పెట్టావు అని చెప్పని అంటుంది. చెప్పు, ఇప్పుడు చెప్పు, ప్రతి నెల పది లక్షలు ఎందుకు తీసుకుంటున్నావు, ఎవరు తీసుకోమంటే తీసుకుంటున్నావు అని చెప్పని అనేసరికి, నేను నేను పది లక్షలు తీసుకోవడానికి కారణం అని అంటూ మాయా చెప్పలేను, దయచేసి నన్ను క్షమించు అంటుంది. ఛీ, నీలాంటి ఆడదాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వు ప్రతి నెల మా మామగారిని బ్లాక్మెయిల్ చేసి పది లక్షలు తీసుకుంటున్నావనే విషయాన్ని పోలీసులకు చెప్పనా? వాళ్లే ఇన్వెస్టిగేట్ చేస్తారు. అసలు నీ వెనక ఎవరున్నారో, ఎందుకు ఇదంతా చేయిస్తున్నారో, కనని బిడ్డని కన్నట్టుగా, ఆయనకు పుట్టని బిడ్డని ఆయన బిడ్డ అన్నట్టుగా చూపిస్తూ ఈ నాటకం ఎందుకు ఆడుతున్నావో మొత్తం వాళ్లే బయటకు తీస్తారు. చెప్పు, చెయ్యమంటావా అని చెప్పని అంటుంది. దయచేసి అలా చెయ్యకు కావ్య, ప్లీజ్, నీకు దండం పెడతాను అంటూ మాయ దండం పెడుతూనే కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇకంతే, కావ్యకి ఏం చేయాలో అర్థం కాక, ఛీ, ఎన్ని రకాలుగా దీన్ని ప్రశ్నించినా ఇది ఇలాగే సమాధానం చెప్తోంది, దీని సంగతి చెప్తాను అని చెప్పి ఇక తను ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్తుంది. తన ఫ్రెండ్ని పట్టుకుంటుంది. నిజం చెప్పవే, అసలు ఈ మాయ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇదంతా చేస్తోంది అని చెప్పని అంటూ ఉండేసరికి, మేడం నాకు అవేమీ తెలియదండి, తను నా దగ్గర ఇదివరకు మేము ఇద్దరం కలిసి పక్క పక్క నీళ్లల్లో ఉండేవాళ్ళం, ఇద్దరం వేరువేరుగా ఉంటూ సింగిల్గానే ఉంటున్నాం కదా, ఇద్దరం కలిసి ఒకే ఇల్లు తీసుకుందాం అని చెప్పి అనుకుని అక్కడి నుంచి మారిపోయి ఇక్కడికి వచ్చాం అని చెప్పి అంటుంది. మరి ఎన్నాళ్లుగా ఉంటుంది అంటే, తను సుమారుగా వన్ ఇయర్ నుంచి ఉంటుంది మేడం అనగానే, అవునా, మరి వన్ ఇయర్ నుంచి ఇక్కడే ఉంటున్న తను ఇదివరకు ఎక్కడుండేదట, ఇక్కడ ఏం జాబ్ చేస్తోంది అనగానే, ఇక్కడ తను ఏదో కంపెనీలో జాబ్ చేస్తోంది మేడం, కానీ ఆ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా తను వణికిపోతూ ఉంటుంది అని అనగానే, అవునా, ఎందుకలా అని అంటే, అది నాకు తెలియదు మేడం అని అంటుంది ఇక మాయతో పాటు ఉండే రూమ్మేట్. వెంటనే కావ్య హాస్పిటల్కి వెళ్తుంది. ఇక మాయకు ఆ ఇంజెక్షన్ చేసే టైం దగ్గరకు వచ్చిందన్నారు. ఎప్పుడు చేయాలి అంటే రేపే అంటుంది డాక్టర్. సరే అయితే రేపు ఆ ఇంజెక్షన్ తెప్పించండి, నేను ఆ ఇంజెక్షన్ చేసే టైంకి ఇక్కడే ఉంటాను, అప్పుడే చేయండి, తను స్పృహలోకి వస్తే నేను తెలుసుకోవాల్సిన విషయాలున్నాయి అని చెప్పేసి అంటుంది. సరే లాస్ట్ టైంలా తన్ని ప్రెషర్ పెట్టకండి అంటుంది డాక్టర్. పెట్టాలి డాక్టర్, పెట్టకపోతే జీవితాలు తారుమారైపోతున్నాయి అక్కడ అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన కావ్య ఇంట్లో ఆలోచనలో పడిపోయి ఒక పని చేయబోయి ఇంకో పని చేస్తూ ఉంటే అపర్ణ కావ్యని పిలిచి ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, తెల్లారితే అన్ని విషయాలు బయటకు రావాలని కోరుకుంటున్నాను, తను స్పృహలోకి వస్తుందట అని అంటే, సరే ఇంట్లో ఈ విషయాలు మాట్లాడకు, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియట్లేదు, ఎవరు ఏం చేయబోతున్నారో అర్థం కావట్లేదు అంటుంది అపర్ణ. సరే అత్తయ్య అలాగే అని చెప్పేసి ఇక పైకి వెళ్ళిపోయి పడుకుంటుంది. ఈలోపు రాజు వస్తాడు. ఏంటి మేడం గారు హ్యాపీగా నిద్రపోతున్నారు, మా డాడ్ నిజం చెప్పారు కాబట్టి, మా అమ్మ ఆరోగ్యంగా బయటకు వచ్చింది కాబట్టి, కానీ లేకపోతేనా అంటాడు. ఏం చేస్తారు అంటూ లెగుస్తుంది కావ్య. అలా లేచేసరికి అదేంటే పడుకునున్నావు కదా, అంత సీరియస్గా లెగుస్తున్నావేంటి అంటే, చెప్పండి ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అనగానే, నేనేం చేస్తానే, నేనేమి చేయను, ఏదైనా నువ్వే చేస్తావే రాక్షసి అని అంటాడు. అబ్బా అందుకేనా అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చారు హాస్పిటల్లో, మా అమ్మ కనుక బయటికి రాకపోతే అంటూ ముఖంలో ముఖం పెట్టి ఇలా వేలు చూపిస్తూ చెప్పారు. ఏ నేనంత చులకనగా ఉన్నానా, మీకు అంత లోకువైపోయానా అని చెప్పని అంటూ ఉంటే, ఒసే ఒసే అరవకే అని చెప్పని అంటూ ఇక రాజైతే కావ్యని పట్టుకుంటాడు. నోరు గట్టిగా మూసేస్తాడు. ఎందుకు ఇలా నోరు మూసేస్తున్నారు, నన్ను మాట్లాడనివ్వండి, అసలు మీ వల్ల కాదు ఇదంతా జరిగింది అని చెప్పి అంటూ ఉంటే, ఒసేయ్ నీ నోరు మూసినా ఎలా మాట్లాడుతున్నావే అని తన మౌత్ మీద ఉన్నటువంటి హ్యాండ్ పక్కకి తీసేస్తాడు. ఇలా ఉంచితే నిదానంగా మాట్లాడతాం, అలా చేస్తే గట్టిగా మాట్లాడతా అంటుంది. సరేలే పడుకో తల్లి, అనవసరంగా నిన్ను కదిపాను అని చెప్పనంటే, పడుకోవటం కాదు, రేపు పొద్దున్న నాకు కొంచెం పనుంది, మీరు రేపు ఆఫీస్కి వెళ్తున్నారా అంటుంది. ఎక్కడా, మా అమ్మ ఇంకా వెళ్ళమని చెప్పలేదు కదా అని అనగానే, అత్తయ్య చెప్పాలా ఏంటి, మీరు వెళ్ళండి ఏమీ అనరు అని చెప్పని అంటుంది. అయినా మీరే తప్పు చేయలేదు కదా అని అనగానే, తప్పు చేసినా చెయ్యకపోయినా అమ్మ చెప్పే వరకు నేను వెళ్ళను అంటే, సరే అయితే బాబుని చూసుకుంటూ ఇంట్లోనే ఉండండి, నేను రేపు ఆ పని చూసుకుని వస్తాను అనగానే, ఇంతకీ ఏంటా పని మేడం అని చెప్పని అంటాడు. చెప్పేది కాదు సార్, ఇప్పుడు మీరెందుకు అనవసరంగా ఆ విషయం గురించి అడుగుతున్నారు, చెప్పేదైతే నేనే చెప్తాను కదా అంటుంది కావ్య. నీకు బాగా ఎక్కువైందే, అందులోనూ ఈ మధ్య నేను కొంచెం నీకు బాగా చనువిచ్చేశాను అనగానే, అవును బాబోయ్ ఎంత చనువిచ్చేశారో, నన్ను భుజానెక్కించుకుని తల మీద పెట్టుకుని ఊరేగుతున్నారు కదా అంటుంది. ఏంటి వేటకారమా అని చెప్పని అంటే, కాదు కాదు, గొడ్డు కారం అంటుంది. చిచ్చి నీతో మాట్లాడని చూడు అని వెళ్ళి పడుకుంటాడు. ఈలోపు పిల్లాడు లేవనే లేస్తాడు. వాడిని ఇప్పటి నుంచే మీరే చూసుకోండి, నేను అసలు ఎత్తుకోను కూడా ఎత్తుకోను అని అనగానే, ఏ మా నాన్న కొడుకనా అని చెప్పని అనగానే, అవును అవును మరి మీరు తీసుకురాగానే మీ నాన్న కొడుకని చెప్తే నేను ఎత్తుకొని ముద్దులాడాను కదూ అని చెప్పనంటే, ఒసే నీతో నేను గెలవలేను కానీ నేను పడుకుంటున్నా, పిల్లాన్ని చూసుకో, రేపు పొద్దున్న నేను చూసుకోవాలి కదా అని చెప్పి ఇక పడుకుంటాడు రాజ్ అయితే. ఇక బా కావ్య బాబుని నిద్రపుచ్చి తను కూడా పడుకుంటుంది. ఉదయాన్నే లేచి గబగబా పని చేసుకుని బయలుదేరుతున్న కావ్యతోటి ఇక అలానే ఉదయాన్నే లేచి పనంతా చేసుకుంటూ ఉంటుంది కావ్య. ఎక్కడికో వెళ్ళాలన్నావు అంటుంది అపర్ణ. అవునత్తయ్య, అందుకే మీకన్నీ రెడీ చేసి పెట్టేసి వెళ్తాను. స్వప్నక్క మీకు ఏ టైంకి ఏది ఇవ్వాలో అది ఇస్తుంది అనగానే, మీ అక్క చెల్లెళ్ళిద్దరికీ నన్ను రుణపడేలా చేస్తున్నావా అని అంటుంది అపర్ణ. అలాంటిదేమీ లేదు, మీ రుణమే మేము తీర్చుకుంటున్నాం. ఇంత గొప్ప ఇంటికి మేం కోడళ్ళుగా వచ్చినా మీరు మమ్మల్ని ఏమీ అనకుండా ఇంట్లోంచి బయటకు గెంటకుండా ఇక్కడే ఉంచి మాకంటూ ఒక గౌరవాన్ని ఇచ్చారు అని అనగానే, ఏమీ అనలేదనే మాట ఎందుకులే, ఎన్నో అన్నానని ఇప్పుడు ఎద్దేవా చేస్తున్నావా అంటుంది. అత్తయ్య గారు మీరు ఎప్పుడూ నన్ను అపార్థమే చేసుకుంటారా, అర్థం చేసుకోరా అనేసరికి, ఏ నోరు పెరుగుతోంది అనగా అనగానే, అలాంటిదేమీ లేదు, నేను వెళ్తున్నాను, ఇదిగోండి అన్నీ రెడీ చేశాను అక్క అని చెప్పని అనగానే, చెప్పు చెప్పు కావ్య అంటుంది ఇక స్వప్న అయితే. ఇగో అన్నీ రెడీ చేసి పెట్టాను, అత్తయ్యకి ఏ టైంకి ఏది ఇవ్వాలో ఇక్కడ రాసి పెట్టాను, వాటి ప్రకారం ఇచ్చేసేయ్ సరేనా అంటూ ఇక గబగబా బయలుదేరుతుంది కావ్య. ఇక వెంటనే కావ్య అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్తుంది. అలా హాస్పిటల్కి వెళ్ళేసరికి హాస్పిటల్లో డాక్టర్ మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరు ఇంకా రాలేదని చూస్తున్నాను అనగానే, అదే డాక్టర్ ఇంట్లో అత్తయ్యకి బాగాలేదు కదా, అన్నీ అమర్చి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, ఏది ఇస్తున్నారా ఇంజెక్షన్ అంటే, ఆ ఇవ్వడానికే రెడీగా ప్రిపేర్ చేసి ఉంచాను అని అంటుంది ఇక డాక్టర్ అయితే. Thank you doctor అని చెప్పేసేసి వెంటనే ఇక కావ్య అయితే అక్కడే మాయ దగ్గర నుంచొని ఉంటుంది. డాక్టర్ ఇంజెక్షన్ ఇస్తుంది. అలా ఇంజెక్షన్ ఇచ్చిన ఐదు నిమిషాలకి మాయ కోలుకుంటుంది. పూర్తిగా కళ్ళు తెరుస్తుంది. అలా కళ్ళు తెరిచిన మాయకు ఎదురుగా డాక్టర్ కనపడుతుంది. అలా డాక్టర్ని చూసిన తర్వాత కాస్త నిదానిస్తుంది. ఒక్క పది నిమిషాల తర్వాత కావ్య వస్తుంది. కావ్యం చూసి టెన్షన్ అవుతుంటే, చూడు నువ్వు నన్ను చూసి టెన్షన్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోతూ ఉంటే నేను కావలసిన ఇన్ఫర్మేషన్ నీ దగ్గర నుంచి తీసుకోలేను. ఇప్పుడు నువ్వేమీ టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, నిన్ను నేనేమి అనను, సరేనా, చెప్పేది విను ప్లీజ్ అని చెప్పని అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పేసేసి మాయ అనగానే, నిజం చెప్పు ప్లీజ్, దయచేసి నువ్వు చెప్పే నిజం మీదే మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి, అత్తయ్య గారి ఆరోగ్యం ఆధారపడింది, ఆవిడికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, దయచేసి నిజం చెప్పు ప్లీజ్ అని చెప్పని అంటూ ఉంటే, ఏం నిజం చెప్పాలి అంటే మామయ్య గారికి నీకు సంబంధం ఉందా, నిజంగా సంబంధం ఉందా చెప్పు అని అంటే, అది అది అంటూ ఉంటుంది. నిజం చెప్పు, ఎందుకు నువ్వు పనిచేస్తున్న కంపెనీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా వణికిపోతున్నావు, అసలు వాళ్ళకి నీకు మధ్య ఉన్నదేంటి అని చెప్పని అంటే, చెప్తాను, అన్నీ చెప్తాను కావ్య అని చెప్పేసేసి ఇక అప్పుడు మాయ అన్ని నిజాలు చెప్పటం మొదలు పెడుతుంది. వెంటనే ఇక ఒక్క నిమిషం ఆగు అని అత్తయ్య గారు అంటూ అపర్ణకి ఫోన్ చేస్తుంది ఇక కావ్య అయితే. అపర్ణ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు కావ్య అని చెప్పని అంటే, అత్తయ్య గారు ఇదిగోండి మాయ అని మాయని ఫోన్లోనే చూపిస్తుంది. ఇప్పుడు దాని ముఖంతో నాకేం పనిలేదులే అనగానే, తను ఏదో చట్రంలో ఇరుక్కుపోయింది అత్తయ్య గారు, తను చెప్పేది మీరు వినండి అనగానే, నేను వింటానులే, లైన్లోనే ఉంటా, నాకు తన ముఖమేం చూపించకు, నీ మొ నీ వైపు తిప్పుకో కెమెరా, నీ ముఖమన్నా చూస్తూ వింటాను అంటుంది. అలాగే అత్తయ్య గారు అని చెప్పేసి కావ్య క్యామ్ తన వైపుకు తిప్పుకుంటుంది. ఆ తర్వాత ఇక మాయ చెప్పటం మొదలు పెడుతుంది. నేను వైజాగ్లో ఇప్పుడు ప్ర ప్రస్తుతం పనిచేస్తున్న కంపెనీలోనే పనిచేస్తూ ఉండేదాన్ని. అక్కడ పనిచేస్తూ ఉండగా ఆ బాస్ కొడుకు నన్ను ప్రేమించాను అని చెప్పి నా వెంట పడ్డాడు. అలా వెంటపడ్డటువంటి అతను నన్ను చాలా ఇష్టంగా ప్రేమిస్తున్నాను అని చెప్పి, లేకపోతే బ్రతకలేను అని చెప్పేసేసి నాతో చాలా చనువుగా చాలా దగ్గరగా ఉన్నాడు. ఆ దగ్గరగా ఉన్న క్షణాలని వీడియో తీసి జాగ్రత్తగా తన ఫోన్లో భద్రపరుచుకుని వాటిని అడ్డు పెట్టుకుని నా జీవితాన్ని ఆటాడుకోవడం మొదలుపెట్టాడు. వాడు చేసిన ఆ వెధవ పని వల్ల నా జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. వాడు ఒకటికి రెండు సార్లు ఆ ఫొటోస్ వీడియోస్ బయట పెడతానంటే నేను వాణ్ణి ఎదిరించాను. కానీ వాడు చెప్తోంది ఊరికినే కాదు, నిజంగానే నా జీవితాన్ని నాశనం చేస్తాడు అని చెప్పి తెలుసుకునేసరికి నా చేయి దాటిపోయింది. వాడు ఆ ఫొటోస్ని అందరికీ చూపిస్తాను అని చెప్పేసేసి బెదిరిస్తూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక, నువ్వు అలా చేయకుండా ఉండాలంటే, ఎవరికి చూపించకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు అని అడిగితే, అప్పుడు మీ కంపెనీ పేరు చెప్పి నన్ను అక్కడ జాయిన్ అయి సుభాష్ గారితోటి చనువుగా ఉండటం మొదలు పెట్టమని చెప్పాడు. అలా ఉన్న తర్వాత ఆ చనువులో నువ్వు ఫొటోస్ దిగితే చాలు, మాకు వీడియోస్ కూడా అక్కర్లేదు, జస్ట్ ఫొటోస్ చాలు, వాడే ఆ బిడ్డకు తండ్రి అని చెప్పి అనుకునేలాగా నీకొక బిడ్డను మీ చేతికిస్తాం, ఆ బిడ్డను తీసుకెళ్లి ఆ బిడ్డకు వాడే తండ్రి అని చెప్పి నిజం ఆ విషయాన్ని ఇంట్లో అందరికీ తెలిసేలా చేయి చాలు, ఆ తర్వాత మేము ఆడుకుంటాం అని చెప్పేసేసి అన్నారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అపర్ణ అయితే. ఏం మాట్లాడుతుంది తను, నిజమేనా అని చెప్పని అనగానే, అవునత్తయ్య నిజమే, తను చెప్తోంది నిజమే అని అంటుంది కావ్య. మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు దాన్ని అని చెప్పని అంటే మళ్ళీ అడుగుతుంది కావ్య. అడిగేసరికి నిజమండి, ఇదే నిజం, నేను చెప్తోందే నిజం, ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడాల్సిన అవసరం నాకు లేదండి అని చెప్పేసేసి ఇక మాయ చెప్తుంది. మరి అలాంటప్పుడు నువ్వెందుకు అనవసరంగా ఈ విషయంలో తలదూర్చి ఇదంతా చేసుకుంటూ వచ్చావు? ఆ వీడియోలు ఫోటోల గురించి పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోయేది కదా అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, పోలీస్ కంప్లైంటా? నేనిస్తే సరిపోతుందా? అలా ఇచ్చిన మరుక్షణం నా జీవితాన్ని రోడ్డు మీద వేస్తారు. అందుకోసమే తప్పని పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా సరే ఈ పని చేయటానికి ఒప్పుకోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్తుంది. ఇక మాయ అయితే ఆ మాటలు విన్నటువంటి అపర్ణ ఫోన్ కట్ చేసేస్తుంది. ఇక కావ్య, హాస్పిటల్ బిల్ అంతా పే చేస్తాను, నువ్వు కోలుకున్నావు కాబట్టి వచ్చి నువ్వు ఎవరి బిడ్డను తీసుకొచ్చి మాకు అప్పగించావో ఆ బిడ్డను తీసుకుని వెళ్ళు అని చెప్పని అంటుంది. అలాగే మేడం అలాగే అని మాయ ఇక నిద్రపోతుంది. కావ్య ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడు మాయ అప్పుడు అపర్ణ కావ్య వంక చూస్తూ శభాష్ కోడలా శభాష్ అని అంటుంది. ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అపర్ణ అంటుంది ఇందిరాదేవి. అవునత్తయ్య, కోడలంటే ఇలానే ఉండాలి అని చెప్పి అత్తతో అనిపించుకోగలరో లేదో అందరూ నాకు తెలియదు, కానీ నా కోడలు మాత్రం అనిపించుకుంది. తన కాపురాన్ని చక్కదిద్దుకోవటమే కాకుండా తన అత్తగారి కాపురాన్ని కూడా చక్కదిద్దింది. మామగారు తప్పు చేయలేదు అని నిరూపించింది. అన్ని రకాలుగాను తను చాలా చక్కగా సమర్థవంతమైన కోడల్ని అని చెప్పి నిరూపించుకుంది. ముసుగేసుకుని వచ్చి మోసం చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పి ఇన్నాళ్లు నాతో మాటలు పడుతూనే ఆ మాటల్ని పట్టించుకోకుండా లెక్క చేయకుండా అందరి జీవితాల్ని సరిచేసింది. ఈ కుటుంబాన్ని గాడిలో పెట్టింది. ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ అపర్ణ ఎంత సమర్థవంతురాలు అని చెప్పి మీతో అనిపించుకున్నానో, అలాగే ఈ ఇంటి పెద్ద కోడలిగా కావ్య కూడా సమర్థవంతురాలు అని నేనే ఒప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చింది అత్తయ్య అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలతో ఇందిరాదేవి కావ్య దగ్గరికి వచ్చి, శభాషే మనవరాలా, మొత్తానికి నా కోరిక నెరవేర్చావు, మీ అత్తగారితో శభాష్ అనిపించుకున్నావు, ఇలాంటి కోడలు ఎవరు వద్దనుకుంటారు అని చెప్పి అనేలా చేసుకున్నావు, ఇలాంటి కోడలే కావాలని నలుగురు అనుకునేలా మీ అత్తయ్య అందరికీ చాటి చెప్పేలా చేసుకున్నావు అని అంటూ ఇక ఇందిరాదేవి కావ్యను దగ్గరకు తీసుకుంటుంది. ఈ విధంగా మొత్తానికైతే కావ్యను మాయ ద్వారా నిజం బయట పెట్టించింది కాబట్టి మెచ్చుకుంటుంది అపర్ణ. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషిస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.